ప్రభాస్ 46వ పుట్టినరోజు ఈ రోజు అందరి హృదయాల్లో ప్రత్యేక ప్రాధాన్యతను పొందింది. సినీ అభిమానులు, ప్రముఖులు, రాజకీయ నేతలు సోషల్ మీడియాలో డార్లింగ్ ప్రభాస్ కి హృదయపూర్వకంగా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. ఈ సందర్భంగా తెలుగు ఇండస్ట్రీ నుంచి పలువురు టాప్ హీరోలు కూడా తనకు ప్రేమతో సోషల్ మీడియా వేదికగా అభినందనలు పంపారు. అభిమానులు ఈ రోజును పెద్ద పండుగగా చేసుకుంటూ సేవా కార్యక్రమాలు, రక్తదానం, ఆహార పంపిణీలు, చెట్లు నాటడం వంటి కార్యక్రమాలతో తమ ప్రేమను చాటుకుంటున్నారు. ప్రభాస్ తన కెరీర్ లో బాహుబలి సినిమాతో దేశవ్యాప్తంగా మాత్రమే కాకుండా ప్రపంచవ్యాప్తంగా తన ప్రత్యేక గుర్తింపును సంపాదించగా, తాజాగా సలార్ మరియు కల్కి 2898 AD వంటి భారీ పాన్ ఇండియా చిత్రాలతో భారతీయ సినిమా స్థాయిని మరింత ఎత్తుకు తీసుకెళ్తున్నాడు. ప్రభాస్ స్నేహితుడు ప్రముఖ హీరో మంచు విష్ణు ఈ సందర్భంగా ట్వీట్ చేస్తూ, నా సోదరుడు ప్రభాస్ కి పుట్టినరోజు శుభాకాంక్షలు. నువ్వు ఎప్పుడూ బలంగా ఇతరులపై దయతో ఉన్నావు. జీవితమంతా నీపై విధేయతతో ఉంటా. బాక్స్ ఆఫీస్ వద్ద మరిన్ని రికార్డులు సృష్టించాలని కోరుకుంటున్నాను. హరహర మహాదేవ్ అంటూ తన ప్రగాఢ స్నేహాన్ని వ్యక్తం చేశాడు. ఇలా ప్రపంచవ్యాప్తంగా అభిమానుల హృదయాల్లో ప్రత్యేక స్థానం సంతరించుకున్న ప్రభాస్ ఈ జన్మదినం మరింత ఆత్మీయతతో, ఆనందంతో జరుపుకుంటున్నాడు. అభిమానుల ఆరాధన, స్నేహితుల ప్రేమతో ప్రతి సంవత్సరం అక్టోబర్ 23 ప్రభాస్ పుట్టినరోజు ఒక పండుగగా మారిపోతోంది. డార్లింగ్ ప్రభాస్ కి RGTV7NEWS నుంచి జన్మదిన శుభాకాంక్షలు.